Hi friends, welcome back to my channel Sandhya vlogs. ఈరోజు వచ్చేసి నేనైతే ఎగ్ రైస్ చేశాను నైట్. పొద్దునైతే కర్రీ అయిపోయింది ఎగ్ రైస్. కావాల్సిన పదార్థాలు: ఉల్లిగడ్డలు రెండు ఉల్లిగడ్డలు తీసుకున్న ఫ్రెండ్స్, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఓకేనా? ఇంగ్రీడియంట్స్ అదే. నేనైతే కొంచెం రెండు ఒక పావు నూనె రెండు పావుల నూనె పోసి ఉల్లిగడ్డలు వేసి, ఉల్లిగడ్డలు బాగా గోలినాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు, రెండు కోడిగుడ్లు, వేడి వేడి అన్నము, కావాల్సినవి అవేనండి. అల్లం వేసినాను ఫస్ట్. ప్రస్తుతానికి బాగా గోలియాలి, పచ్చివాసన పోయేదాకా. గోలిచ్చినాక అన్నం ఉంటుంది కదా, మనం పొడి పొడిగా ఉన్న అన్నం అయితే పక్కకు పెట్టుకోవాలి ఇప్పి. ఇప్పుడైతే రెండు కోడిగుడ్లు అయితే కొట్టేసి పోసినాను. కొంచెం బాగా లోపల కాలినాక తిరిగేయాలి, వైట్ రెడ్డిష్ కలర్ వచ్చేదాకా ఉంచాలి. అన్నం అయితే పొడి పొడిగా చేసుకోవాలి ఫ్రెండ్స్, దాన్ని ఏం కలపలేదు. తర్వాత కొంచెం కారం ఉప్పు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక ఒక చెంచా కారం, గుత్తంత ఉప్పు, తగినంత ఉప్పు వేసిన అంతే. అన్నము వేడ పుల్లలో ఉన్న అన్నం అయితే పెట్టేసిన. ఇట్లా ఉంది మొత్తం. కొంచెం మసాలా వేసి దించేసిన. బాగుంది, టేస్ట్ సూపర్గా ఉంది. చూడ్డానికి ఇట్లా బాగుంది, చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అన్నం అయితే ఇప్పుడు ఇప్పి పెట్టుకున్న అన్నం అయితే పోసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక పోసేసుకొని కలుపుకున్నాక మన పొయ్యి మీద పెట్టుకుంటే ఇట్లా అయింది రెడీగా. ఓకేనా? వేడి వేడి అన్నం వేసుకొని మంచిగా కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వేసుకుంటున్నాను, నోరూరిపోతుంది చూడగానే. అన్నం అయితే కంప్లీట్ అయింది. నీకు ఎగ్స్ అండ్ అన్నం అయితే మంచిగా కడుపు తింటున్నా. మధ్యలో కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. నేను ఇన్స్టెంట్గా చేసుకున్నా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో చూసిన వాళ్ళ యొక్క లైక్ అయితే మర్చిపోకండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోస్ సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి పెట్టుకోవాలో నాకు తెలుస్తుంది ఈ వీడియోలో. ఓకేనా? వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి friends. Tasty tasty egg egg rice అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.